ఓట్స్తో లడ్డూలు చేద్దాం. కడాయిలో నెయ్యి పోసి కాగిన తరువాత జీడిపప్పులు, బాదం పప్పులు వేసి వేపాలి. అవి బాగా వేగిన తరువాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు ఒక పావు కప్పు వేసి వేపాలి. అవి కూడా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు పావు కప్పు కూడా వేసి వేపి పక్కన పెట్టుకొని ఆ తర్వాత జొన్నలు వేపాలి. అవి కూడా ఒక పావు కప్పు మనం తీసుకోవాలి. పావు కప్పు జొన్నలు వేపాలి. వేపిన తర్వాత అవి కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు ఓట్స్ 3 కప్పులు వేపాలి. ఇప్పుడు ఇలా వేపినవన్నీ కూడా వాటితో పాటు బెల్లం కూడా కలిపి మిక్సీ వేయాలి. ఇవన్నీ కూడా మిక్సీ వేసిన తర్వాత ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా కొంచెం వేపుకొని వీటిని కూడా మిక్సీలో వేసి వాటితో పాటు మిక్సీ చేయాలి. తర్వాత పొడిలో నెయ్యి వేసి ఉండలు చుట్టాలి. చూసారు ఎంత బాగా వచ్చినాయి ఉండలు, టేస్ట్ అద్భుతంగా ఉంటుందన్నమాట. అది చూసారు ఎంత బాగున్నాయో. మరి మీరు కూడా చేసేయండి. మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.